టీడీపీని వేధించిన అందరి పేర్లు రెడ్ బుక్ లో రాస్తున్నానని ఎన్నికలకు ముందు సంచలన వ్యాఖ్యలు చేశారు నారా లోకేష్. యువగళం పాదయాత్రలోనూ రెడ్ బుక్ గురించి పదే పదే ప్రస్తావించారు. అయితే అప్పట్లో లోకేష్ వ్యాఖ్యల్ని పట్టించుకోని వైసీపీ నేతలకు టీడీపీ అధికారంలోకి వచ్చాక అసలు కథ తెలిసొచ్చింది. దీంతో తాజాగా తాము కూడా రెడ్ బుక్, గ్రీన్ బుక్ లను ఓపెన్ చేస్తున్నామని ప్రకటించారు. ఇంతకు వైసీపీ రెడ్ బుక్ లో ఏముంది, గ్రీన్ బుక్ లో ఏముంది?
రెడ్ బుక్ ఏపీ రాజకీయాల్లో ఇదో హాట్ టాపిక్. ఎన్నికలకు ముందు తమను ఇబ్బంది పెట్టిన అధికారులు, నేతలను వదిలిపెట్టబోమని, వారి పేర్లను రెడ్ బుక్ లో రిజిస్టర్ చేసుకుంటున్నామని అప్పట్లో చెప్పారు టీడీపీ యువనేత, ఏపీ మంత్రి నారా లోకేష్. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తోందని మాజీ సీఎం జగన్ సహా వైసీపీ నేతలు ఎప్పటికప్పుడు విమర్శలు చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి రెడ్ బుక్ పై హాట్ కామెంట్స్ చేశారు. కూటమి ప్రభుత్వ అరాచకాలపై వైసీపీ కార్యకర్తలు కూడా రెడ్ బుక్
కర్రీ పుత్రారెడ్డి గారు డైరీ ఫార్మింగ్ బిజినెస్ చేస్తూ లక్షల్లో సంపాదిస్తున్నారు. మీరు ఆయన నుండి డైరీ ఫార్మింగ్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
రాసుకోవాలని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వారిపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
ఈ 3 నెలల్లో వాళ్ళు చేసిన హింసాకాండ కానీ, అరాచకాలు కానీ, ఒక ఆటవిక రాజ్యంలాగా నడపడం కానీ మనకు పాఠం అయితే నేర్పించింది. 29 లేక అంతకుముందు ఎప్పుడు ఎన్నికలు వచ్చిన మరుసటి రోజు నుంచి ఎవరికి వారు మీకు మీరు రెడ్ బుక్లు మెయింటైన్ చేసుకోండి, రాసుకోండి చిన్న చిన్నవి.
పార్టీ నేతలు, కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన వారి పేర్లు రెడ్ బుక్ లో రాసుకోవాలని సజ్జల సూచిస్తే, పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తల పేర్లను గ్రీన్ బుక్ లో రాసుకుంటానన్నారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. గుంటూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన అంబటి పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు న్యాయం జరిగేలా చూస్తానని భరోసా ఇచ్చారు. మంత్రి నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తున్నారని మండిపడ్డారు అంబటి.
ఇప్పుడు రెడ్ బుక్ పాలన జరుగుతా ఉంది. నేను మనవి చేస్తున్నా, మన జిల్లాలో ఇదే రోజున గ్రీన్ బుక్ ఓపెన్ చేస్తున్నా. ఏ కార్యకర్త అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టిగా పనిచేస్తాడో ఆ కార్యకర్త పేరు గ్రీన్ బుక్ లో రాసుకుంటా. అన్నా జగనన్నా, నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత చూడన్నా ఈ బుక్, దీనిలో పలానా సుబ్బారావు, పలానా వెంకట్రావు ఎంతో కష్టపడ్డాడు, ఆ కార్యకర్తలకు మనం పని చేసి పెట్టాలి అని ఆ గ్రీన్ బుక్ లో పని చేసిన ప్రతి కార్యకర్త యొక్క పేరు రాసుకొని జగనన్నకు సబ్మిట్ చేస్తానని మనవి చేస్తున్నా.
తన యువగళం పాదయాత్రలో రెడ్ బుక్ గురించి పదే పదే ప్రస్తావించారు టీడీపీ యువనేత నారా లోకేష్. అధికారం ఉంది కదా అని అరాచకాలకు పాల్పడిన వారి పేర్లు, చట్టాన్ని ఉల్లంఘించిన అధికారుల పేర్లు రెడ్ బుక్ లో రాసుకుంటున్నానని, అధికారంలోకి వచ్చాక వారందరికీ చట్ట ప్రకారం శిక్షలు తప్పవని వార్నింగ్ ఇచ్చారు. కట్ చేస్తే గత ఎన్నికల్లో భారీ మెజారిటీతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. లోకేష్ మంత్రి కూడా అయిపోయారు. దీంతో టీడీపీకి వ్యతిరేకంగా ఉన్న నేతలు, అధికారులను ప్రభుత్వం వేధిస్తోందని మండిపడుతోంది వైసీపీ. వైసీపీ నేతల నుంచి అధినేత వైఎస్ జగన్ వరకు అందరూ రెడ్ బుక్ గురించే మాట్లాడారు. అటు టీడీపీ మాత్రం ఏ తప్పు చేయకపోతే రెడ్ బుక్ గురించి ఆందోళన ఎందుకని ప్రశ్నిస్తోంది. ఈ నేపథ్యంలో వైసీపీ నేతలు తాము కూడా రెడ్ బుక్, గ్రీన్ బుక్లు రాస్తామని ప్రకటించడం హాట్ టాపిక్ గా మారింది.